హాయ్ అండి అందరికీ, welcome to my channel Roja Manchikanti vlogs. నేనైతే ఈరోజు కొత్త వంటకంతో మీ ముందుకు వచ్చేసానండి. వెజిటేబుల్స్తో tomato bath ఎలా చేయాలో సింపుల్గా ఈజీగా ఫైవ్ మినిట్స్లో అయిపోయే రెసిపీ అండి. ఎలా చేయాలో చూపిస్తాను. ప్రాసెస్ స్కిప్ చేయకుండా ఫుల్ చూడండి. స్టవ్ వెలిగించి పాన్ అనేది పెట్టేశాను. One full tablespoon ghee అయితే యాడ్ చేశాను. గీ కరిగిన తర్వాత నేనైతే ఒక ఫుల్ గ్లాస్ ఉప్మా రవ్వని దీంట్లో నేతిలో వేయించేసుకుంటున్నాను అనమాట. ఇలా నెయ్యి కరిగింది కదా, ఇప్పుడు వన్ గ్లాస్ రవ్వ అనేది యాడ్ చేస్తున్నాను. ఇలా వేయించడం ద్వారా మనకి tomato bath అనేది చాలా టేస్ట్ వస్తుందన్నమాట. సూపర్గా ఉంటుంది, కమ్మగా ఉంటుంది. చూస్తున్నారు కదా, ఇలా సిమ్లో పెట్టి వేయించేసుకోవాలి, అడుగు అంటకుండా చూసుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ ఇలా వేయించేసుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. స్టవ్ వెలిగించి కడాయి అనేది పెట్టేస్తున్నానండి. ఇప్పుడు త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే యాడ్ చేస్తున్నాను. ఉప్మాకి పోపు పెట్టేసుకుంటున్నాను. ఆయిల్ హీట్ ఎక్కింది. హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేస్తున్నాను. హాఫ్ టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు కూడా యాడ్ చేస్తున్నాను. వెజిటేబుల్స్ అయితే అన్నీ సన్నగా కట్ చేసుకొని పెట్టుకున్నానండి. ఫస్ట్ అయితే ఆనియన్ యాడ్ చేశాను. రెండు రెబ్బల కరివేపాకు యాడ్ చేశాను. ఒకసారి మిక్స్ చేసేస్తున్నాను. ఇప్పుడు సన్నగా కట్ చేసిన క్యాప్సికమ్ కూడా యాడ్ చేశాను. బీన్స్ కూడా సన్నగా కట్ చేసుకొని వేసుకున్నాను. క్యారెట్ సన్నగా కట్ చేసి వేసేసానండి. పొటాటో కూడా సన్నగా కట్ చేసి వేసేసుకుంటున్నాను. ఇప్పుడు ఇవన్నిటిని మంచిగా ఆయిల్లో ఫ్రై చేసేసుకోవాలన్నమాట. చూస్తున్నారు కదా, మంచిగా ఫ్రై అయిపోతాయి. ఇప్పుడు టమాటోస్ కూడా యాడ్ చేస్తున్నానండి. టమాటో క్వాంటిటీ ఎక్కువగానే ఉండాలండి. నేనైతే ఫోర్ టమాటోస్ చిన్నగా సైజులో కట్ చేసి వేసాను. ఒకసారి మిక్స్ చేసేస్తున్నాను దీన్ని.
హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు కూడా యాడ్ చేయాలండి టమాటో బాత్కి, కలర్ఫుల్గా వస్తుంది. వన్ టేబుల్ స్పూన్ సాల్ట్ కూడా యాడ్ చేస్తున్నాను. ఈ టైంలో సాల్ట్ యాడ్ చేస్తే వెజిటేబుల్స్కి పడుతుందన్నమాట సాల్ట్ అనేది, అందుకే యాడ్ చేశాను. మీరు కూడా ఇలా ట్రై చేయండి ఒకసారి. ఫైవ్ మినిట్స్ రెసిపీ అండి, ఈజీగా ఉంటుంది, సూపర్గా టేస్ట్ వస్తుందండి. నేనైతే వన్ గ్లాస్ రవ్వ తీసుకున్నాను కదా, అదే గ్లాస్ తోటి ఒక త్రీ గ్లాసెస్ వాటర్ అయితే యాడ్ చేస్తున్నాను అనమాట. ఇలా ఆయిల్ అనేది రాకుండా ఉంటుంది, బాగుంటుంది, టేస్టీగా కూడా ఉంటుంది. చూస్తున్నారు కదా, ఈ విధంగా వెజిటేబుల్స్ అన్నీ కుక్ అయిపోతాయి అన్నమాట. ఇలా మంచిగా ఎసరు అనేది మంచిగా మరగాలి, వెజిటేబుల్స్ కూడా మంచిగా బాయిల్ అవుతాయి. బాయిల్ అయిన తర్వాత మనము వేయించుకున్న ఉప్మా రవ్వ అనేది ఇప్పుడు యాడ్ చేసేయాలన్నమాట. సిమ్లో పెట్టుకొని మెల్లిగా కలుపుకుంటూ మనం ఉప్మా రవ్వ అనేది దీంట్లో యాడ్ చేసేసుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ అలా ఉడికించుకుంటే మనకి tomato bath అనేది రెడీ అయిపోతుంది. చూస్తున్నారు కదా, ఈ విధంగా కలర్ఫుల్గా ఉంటుంది, టేస్టీగా కూడా ఉంటుంది. ఈజీ రెసిపీ అండి, ఫాస్ట్గా అవుతుంది. నేతిలో వేయించాం కాబట్టి tomato bath అనేది సూపర్ టేస్ట్ వస్తుందన్నమాట. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఫుల్ వీడియో వాచ్ చేసినందుకు చాలా thanks అండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరి సరికొత్త వంటకాలతో మీ ముందు ఉంటాను. మీ Roja Manchikanti vlogs. Thank you అండి.